ఓం శాంతి. 6-7-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రివైజ్ 18-1-2006. సంకల్పాలు, సమయము మరియు మాటల పొదుపు స్కీమ్ ద్వారా సఫలతా ఉత్సవాన్ని జరుపుకోండి. నిరాశతో ఉన్న ఆత్మలలో ఆశా దీపాన్ని వెలిగించండి. ఈరోజు స్నేహం యొక్క రోజు. నలువైపులా ఉన్న పిల్లలందరూ స్నేహ సాగరంలో ఇమిడిపోయి ఉన్నారు. ఈ స్నేహము సహజ యోగిగా తయారు చేసింది. స్నేహం అనేది ఇతర సర్వ ఆకర్షణల నుండి అతీతంగా చేసేది. స్నేహము పిల్లలైన మీ అందరికీ జన్మతోనే లభించిన వరదానం. స్నేహంలో పరివర్తన చేయించే శక్తి ఉంది. ఈరోజు రెండు ప్రకారాల పిల్లలను నలువైపులా చూశారు. పిల్లలందరూ ప్రియమైన వారే, కానీ ఒకరేమో లవ్లీ పిల్లలు, రెండవ వారు లవ్లీన్ పిల్లలు. లవ్లీన్ పిల్లలు ప్రతి సంకల్పము, ప్రతి శ్వాస, ప్రతి మాట, ప్రతి కర్మలో స్వతహాగానే తండ్రి సమానంగా సహజంగా ఉంటారు. ఎందుకు? పిల్లలకు బాబా సమర్థ భవ అనే వరదానంనిచ్చారు. ఈ రోజును స్మృతి నుండి సమర్థ దినము అని అంటారు. ఎందుకు? ఈ రోజున బాబా తన స్వయాన్ని బ్యాక్ బోన్గా చేసుకున్నారు. అంతేకాక లవ్లీన్ పిల్లలను విశ్వం అనే స్టేజ్పై ప్రత్యక్షం చేశారు. వ్యక్తంలో పిల్లలను ప్రత్యక్షం చేశారు మరియు తాను స్వయం అవ్యక్త రూపంలో ఉంటూ సాథిగా అయ్యారు. స్మృతి నుండి సమర్థ దినమైన ఈ రోజున బాప్దాదా పిల్లలను బాలకుల నుండి మాలికులుగా తయారు చేసి మాస్టర్ సర్వశక్తివంతులుగా అయ్యి సర్వశక్తివంతుడైన తండ్రిని ప్రత్యక్షం చేసే కార్యాన్ని ఇచ్చారు. పిల్లలందరూ యథాయోగము తథాశక్తితో తండ్రిని ప్రత్యక్షం చేసే అనగా విశ్వ కళ్యాణం చేసి విశ్వ పరివర్తన చేసే కార్యంలో నిమగ్నమై ఉండడాన్ని చూసి తండ్రి సంతోషిస్తూ ఉన్నారు. తండ్రి ద్వారా సర్వశక్తుల వారసత్వం ఏదైతే లభించిందో దానిని స్వయం పట్ల మరియు విశ్వాత్మల పట్ల కార్యంలో ఉపయోగిస్తున్నారు. బాప్దాదా కూడా ఇలాంటి మాస్టర్ సర్వశక్తివంతులు, తండ్రి సమానంగా ఉమంగ్ ఉత్సాహాలలో ఉండే ఆల్రౌండ్ సేవాదారులు, నిస్వార్థ సేవాదారులు, బేహద్దు సేవాదారులైన పిల్లలకు పదమాపదం రెట్ల హృదయపూర్వక శుభాకాంక్షలను ఇస్తున్నారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. భారత్వాసి పిల్లలు కూడా తక్కువ కాదు, విదేశీ పిల్లలు కూడా తక్కువ కాదు. బాప్దాదా లోపల మనస్సులోనే ఇలాంటి పిల్లల మహిమ కూడా చేస్తారు. మరియు వాహ్ పిల్లలు వాహ్ అనే పాట కూడా పాడతారు.
మీరందరూ వాహ్ వాహ్ పిల్లలే కదా. చేతులు ఊపుతున్నారు, చాలా మంచిది. బాప్దాదాకు పిల్లల పట్ల చాలా గర్వం ఉంది. పిల్లలు ప్రతి ఒక్కరూ స్వరాజ్య అధికారి రాజులుగా ఉండే తండ్రి పూర్తి కల్పమంతటిలో ఒక్కరు కూడా లేరు. మీరందరూ స్వరాజ్య అధికారి రాజులే కదా, ప్రజలైతే కాదు కదా. చాలామంది పిల్లలు ఆత్మిక సంభాషణ చేసేటప్పుడు మేం భవిష్యత్తులో ఎలా తయారవుతామో ఆ చిత్రాన్ని మాకు చూపించండి అని అంటారు. బాప్దాదా ఏమంటారు? జగదంబ తల్లి ప్రతి ఒక్కరికి చిత్రాన్ని ఇచ్చేవారు కనుక మాకు కూడా చిత్రాన్ని ఇవ్వండి అని పాత పిల్లలు అంటారు. బాప్దాదా అంటున్నారు, పిల్లలు ప్రతి ఒక్కరికి తండ్రి విచిత్ర దర్పణాన్ని ఇచ్చారు. ఆ దర్పణంలో నేను ఎవరు అని మీ భవిష్యత్ చిత్రాన్ని మీరు చూసుకోవచ్చు. ఆ దర్పణం మీ వద్ద ఉందా? ఆ దర్పణం ఏదో మీకు తెలుసా? మొదటి వరుస వారికైతే తెలిసి ఉంటుంది కదా, తెలుసా? ఆ దర్పణం ఏమిటంటే వర్తమాన సమయం యొక్క స్వరాజ్య స్థితి అనే దర్పణం. ఆత్మరాజు అయ్యి ఇంద్రియాలను ఎంతవరకు నడిపిస్తూ ఉన్నారో అదే దర్పణం. వర్తమాన సమయంలో ఎంతగా స్వరాజ్య అధికారులుగా ఉన్నారో దాని అనుసారంగానే విశ్వరాజ్య అధికారులుగా అవుతారు. కనుక నేను సదా స్వరాజ్య అధికారిగా ఉన్నానా, లేక అప్పుడప్పుడు ఆధీనంగా ఇంద్రియాలకు అప్పుడప్పుడు అధికారిగా ఉన్నానా అని మిమ్మల్ని మీరు దర్పణంలో చూసుకోండి. ఒకవేళ అప్పుడప్పుడు ఆధీనులుగా అప్పుడప్పుడు అధికారులుగా అయితే ఒకసారి కళ్ళు మోసం చేస్తాయి, ఒకసారి మనస్సు మోసం చేస్తుంది, ఒకసారి నోరు మోసం చేస్తుంది, ఒకసారి చెవులు కూడా మోసం చేసేస్తాయి. వ్యర్థ విషయాలను వినే ఆసక్తి ఏర్పడుతుంది. ఒకవేళ ఏదైనా కర్మేంద్రియం మోసం చేస్తోంది, పరవశం చేస్తోంది అంటే బాబా ద్వారా ఏవైతే సర్వశక్తులు వరదానంగా లేక వారసత్వంగా లభించాయో ఆ కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ లేవు అని అర్థం. కనుక ఆలోచించండి. ఎవరైతే స్వయం పైన రూలింగ్ చేయలేరో, శాసనం చేయలేరో వారు విశ్వం పైన శాసనం ఎలా చేయగలరు? స్వరాజ్య అధికారి అనే దర్పణంలో మీ వర్తమాన స్థితిని చెక్ చేసుకోండి. దర్పణం అయితే అందరికీ లభించింది కదా. దర్పణం లభించి ఉంటే చేతులెత్తండి. దర్పణంపై ఏదైనా మచ్చ అయితే లేదు కదా. దర్పణం స్పష్టంగా ఉందా? బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి స్వరాజ్య అధికారి అనే స్వమానంనిచ్చారు.
మాస్టర్ సర్వశక్తివాన్ అనే టైటిల్ పిల్లలందరికీ తండ్రి ద్వారా లభించింది. కేవలం మాస్టర్ శక్తివాన్ కాదు, సర్వశక్తివాన్. చాలామంది పిల్లల ఆత్మిక సంభాషణలో ఏమంటారు అంటే, బాబా మీరైతే సర్వశక్తులు ఇచ్చారు, కానీ ఈ శక్తులు అప్పుడప్పుడు సమయానికి పని చెయ్యవు, సమయానికి ఇమర్జ్ అవ్వవు, కానీ సమయం గడిచిపోయిన తర్వాత ఇమర్జ్ అవుతాయి, వస్తాయని రిపోర్ట్ చేస్తారు. దీనికి కారణం ఏముంటుంది? ఏ సమయంలో ఏ శక్తిని ఆహ్వానిస్తారో ఆ సమయంలో నేను యజమానత్వపు సీటుపై సెట్ అయి ఉన్నానా అని చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా తమ సీటుపై సెట్ అయి లేకుంటే వారి ఆజ్ఞను ఎవ్వరూ అంగీకరించరు. నేను స్వరాజ్య అధికారిని, మాస్టర్ సర్వశక్తివంతుడను, తండ్రి ద్వారా వారసత్వము మరియు వరదానాలకు అధికారిని అనే సీట్పై సెట్ అయిన తర్వాత ఆజ్ఞాపించండి. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ గుణం రావడం లేదు, ఈ శక్తి రావడం లేదు అని అనుకుంటూ సీటు నుండి దిగిపోయి క్రింది నుండి ఆజ్ఞాపిస్తే అవి ఎలా అంగీకరిస్తాయి? కనుక సీట్పై మాస్టర్ సర్వశక్తివాన్ యజమాని యొక్క సీట్పై సెట్ అయి ఉన్నానా, అధికారిగా ఆజ్ఞాపిస్తున్నానని చెక్ చేసుకోండి. తండ్రి తన పిల్లలు ప్రతి ఒక్కరికి అధికారమునిచ్చారు. ఇది పరమాత్మ అధికారం, ఏ ఆత్మ యొక్క అధికారము కాదు, ఏ మహాత్మ యొక్క అధికారము కాదు, ఇది పరమాత్మ అధికారం. కనుక అధికారిని అనే స్థితిలో స్థితమయ్యి ఏ శక్తిని ఆజ్ఞాపించినా అది చిత్తం ప్రభు, చిత్తం ప్రభు అని అంటుంది. సర్వశక్తుల ముందర ఈ మాయా, ప్రకృతి, స్వభావము, సంస్కారము అన్నీ దాసీలుగా అయిపోతాయి. మా యజమానులు ఏమైనా ఆజ్ఞాపించాలి అని యజమానులైన మీకోసం ఎదురు చూస్తాయి. ఈరోజు సమర్థ దినం కదా, కనుక పిల్లలలో ఏ ఏ సమర్థలు ఉన్నాయో వాటిని బాప్దాదా రివైజ్ చేయిస్తూ ఉన్నారు, అండర్లైన్ చేయిస్తూ ఉన్నారు. సమయానికి ఎందుకు శక్తిహీనులుగా అయిపోతున్నారు? బాప్దాదా చూశారు, చాలామంది పిల్లలలో లీకేజ్ ఉంది, శక్తుల లీకేజ్ ఉన్నందున అవి తగ్గిపోతున్నాయి. విశేషంగా రెండు విషయాలలో లీకేజ్ ఉంది. ఆ రెండు విషయాలు సంకల్పాలు మరియు సమయము వ్యర్థంగా పోతున్నాయి. చెడుగా వెళ్ళడం లేదు కాదు, అది కాదు, కానీ వ్యర్థంగా పోతున్నాయి. సమయానికి చెడు పనులు చేయడం లేదు, కానీ జమ కూడా చేసుకోవడం లేదు. కేవలం ఈరోజు చెడు ఏమీ చేయలేదు అని చూసుకుంటున్నారు, కానీ మంచి ఏమి చేశాను, ఏమి జమ చేసుకున్నాను, పోగొట్టుకోలేదు కానీ సంపాదించుకున్నానా, దుఃఖం ఇవ్వలేదు కానీ సుఖం ఎంతమందికి ఇచ్చాను, ఎవరిని అశాంతపరచలేదు కానీ శాంతి వైబ్రేషన్లను ఎంతవరకు వ్యాపింపచేశాను, శాంతి దూతలుగా అయ్యి వాయుమండలం ద్వారా, నోటి ద్వారా, వైబ్రేషన్ల ద్వారా ఎంతమందికి శాంతిని ఇచ్చాను. ఎందుకంటే ఈ కొంత సమయమే పురుషోత్తమ కళ్యాణకారి సమయం, జమ చేసుకునే సమయం ఇదే అని మీకు తెలుసు. ఇప్పుడు లేదు అంటే మరెప్పుడు లేదు అని ప్రతి క్షణం గుర్తుంచుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. అయిపోతుందిలే, చేసేస్తాంలే అని అనుకోవడం కాదు. ఇప్పుడు లేదు అంటే మరెప్పుడూ లేదు. బ్రహ్మ బాబా ఇదే తీవ్రగతి యొక్క పురుషార్థము ద్వారా నంబర్ 1లో గమ్యానికి చేరుకున్నారు కనుక తండ్రి ఏవైతే సమర్థతలను ఇచ్చారో అవి నేటి సమర్థ దినాన గుర్తుకొచ్చాయి కదా. పొదుపు స్కీమ్ తయారు చేసుకోండి. సంకల్పాల పొదుపు, సమయం యొక్క పొదుపు, మాటల పొదుపు అనగా ఏవైతే యథార్థమైన మాటలు కాదో అలాంటి అయథార్థ వ్యర్థపు మాటలను పొదుపు చేయండి, మాట్లాడకండి. బాప్దాదా పిల్లలందరినీ సదా అధికారము అనే సీట్పై సెట్ అయి ఉండే స్వరాజ్య అధికారి రాజా రూపంలో చూడాలని కోరుకుంటున్నారు. ఇష్టమేనా? ఈ రూపం మీకు ఇష్టమే కదా. బాప్దాదా ఎప్పుడు ఏ పిల్లలను టీవీలో చూసినా ఇదే రూపంలోనే చూడాలి. బాప్దాదా వద్ద సహజమైన టీవీ ఉంది, స్విచ్ ఆన్ చేసే అవసరం లేదు. ఒకే సమయంలో నలువైపులా చూడగలరు. మూల మూలల్లో ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరిని చూడగలరు. మరి అలా కనిపిస్తారా? రేపటి నుండి బాబా టీవీ తెరిచినప్పుడు ఎలా కనిపిస్తారు? ఫరిస్తా డ్రెస్సులో కనిపించాలి. ఫరిస్తా డ్రెస్సు అంటే ప్రకాశంగా మెరిసే డ్రెస్సు. ఈ దేహభావము అనే మట్టి డ్రెస్సును ధరించకండి, మెరిసే డ్రెస్సు ఉండాలి. సఫలతా నక్షత్రంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఇలాంటి మూర్తిని బాప్దాదా చూడాలనుకుంటున్నారు. ఇష్టమే కదా. మట్టి డ్రెస్సు ధరిస్తే, దేహ అభిమానం ఉంటే మట్టికి చెందిన వారిగా అయిపోతారు. ఎలాగైతే తండ్రి అశరీరిగా ఉన్నారో, శివబాబా, బ్రహ్మబాబా మెరిసే ఫరిస్తా డ్రెస్సులో ఉన్నారో అలా తండ్రిని అనుసరించండి. స్థూలంగా కూడా చూడండి. మీ దుస్తులకు మట్టి అంటుకొని మరక పడితే ఏం చేస్తారు? మార్చుకుంటారు కదా. అలాగే మెరిసే ఫరిస్తా డ్రెస్సు ఉందా అని చెక్ చేసుకోండి. నా ప్రతి బిడ్డ రాజా బిడ్డ అని తండ్రికి ఏదైతే గర్వం ఉందో అదే స్వరూపంలో ఉండండి, రాజుగా అయి ఉండండి. అప్పుడు ఈ మాయ మీకు దాసిగా అయిపోతుంది. అంతేకాక అర్ధకల్పం కొరకు వీడ్కోలు తీసుకునేందుకు వస్తుంది, యుద్ధం చేయదు. బాప్దాదా సదా చెప్తారు, తండ్రికి బలిహారి అయ్యేవారు ఎప్పుడూ ఓడిపోరు. ఒకవేళ ఓటమి ఉంది అంటే బలిహారి అవ్వలేదు అని అర్థం.
ఇప్పుడు మీ అందరి మీటింగ్ జరగనున్నది కదా, మీటింగ్ యొక్క తేదీ ఫిక్స్ అవుతుంది కదా. అయితే ఈసారి కేవలం సేవా ప్లాన్లు తయారు చేసే మీటింగ్ను బాప్దాదా చూడాలి అని అనుకోవడం లేదు. సేవా ప్లాన్స్ తయారు చేయండి, కానీ మీటింగ్లో సఫలత ఉత్సవం యొక్క ప్లాన్ కూడా తయారు చేయండి. చాలా ఉత్సవాలు జరుపుకున్నారు, కానీ ఇప్పుడు సఫలత ఉత్సవం యొక్క తేదీని ఫిక్స్ చేయండి. పదండి, ఆ ఉత్సవం ఎలా ఉండాలో ఆలోచిద్దాం. బాప్దాదా చెప్తున్నారు, తక్కువలో తక్కువ 108 రత్నాలు సఫలతామూర్తుల ఉత్సవాన్ని జరుపుకోవాలి. ఉదాహరణగా తయారవ్వాలి. ఇది జరుగుతుందా? మొదటి వరుసలోని వారు చెప్పండి, ఇది జరుగుతుందా? సమాధానం ఇచ్చే ధైర్యం లేదు. చేస్తాము చేయలేము అని ఆలోచిస్తున్నారా? ధైర్యం ఉంటే అన్నీ జరుగుతాయి. దాది చెప్పండి, 108 సఫలతామూర్తులు తయారవ్వగలరా? దాది అన్నారు, తప్పకుండా తయారవ్వగలరు, సఫలతా ఉత్సవం జరుగుతుంది అని. బాబా అన్నారు, చూడండి దాదిలో ధైర్యం ఉంది, మీ అందరి తరఫున దాది ధైర్యం ఉంచుకుంటూ ఉన్నారు కనుక సహయోగులుగా అవ్వండి. ఇప్పుడు ఏదైతే మీటింగ్ జరుగుతుంది కదా, అందులో బాప్దాదా రిపోర్ట్ తీసుకుంటారు. పాండవులు చెప్పండి, మౌనంగా ఎందుకున్నారు? ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకు ధైర్యం ఉంచుకోవడం లేదు? చేసి చూపిస్తారా? సరేనా? ధైర్యం అయితే ఉంచుకోగలరు కదా. మేము ధైర్యం ఉంచుకొని చూపిస్తాము అని భావించేవారు చేతులెత్తండి. చేస్తారా? ఏ సంస్కారము ఉండదా? ఏ బలహీనత ఉండదా? మధుబనం వారు కూడా చేతులెత్తుతున్నారు. వాహ్, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, మంచిది. 108 మంది అయితే సహజంగానే అయిపోతారు. ఇంతమంది చేతులు ఎత్తినప్పుడు 108 మంది తయారవ్వడం పెద్ద విషయమేమీ కాదు. డబల్ విదేశీలు ఏం చేస్తారు? జానకీ దాది వింటున్నారు. నేను చెప్పాలి అని వారికి ఉమంగం వస్తుంది. విదేశీల మాల కూడా చూస్తాము, సరేనా? ఈరోజు డబల్ విదేశీలు ఎంతమంది కూర్చొని ఉన్నారు? 200 మంది. వీరి నుండి 108 అయితే తయారైపోతారు, సరేనా? ఈ విషయంలో మొదట నేను అని అనుకోండి. ఇందులో ఇతరులను చూడరాదు, మొదట నేను కావాలి అని అనుకోవాలి. వేరే విధంగా అయితే నేను నేను అని అనకండి గౌరవ మర్యాదల విషయంలో. ఇందులో నేను అని తప్పకుండా అనండి తయారయ్యే దానిలో. బాప్దాదా ఇంకా వేరే పని కూడా ఇస్తారు. ఈరోజు సమర్థ దినం కనుక సమర్థత ఉంది. బాప్దాదా ఒక విచిత్రమైన దీపావళిని జరుపుకోవాలి అని కోరుకుంటున్నారు. మీరైతే అనేక సార్లు దీపావళిని జరుపుకున్నారు, వినిపించమంటారా? మంచిది. వర్తమాన సమయంనైతే మీరు చూస్తూనే ఉన్నారు. రోజు రోజుకు నలువైపులా ఉన్న మనుష్యాత్మలలో నిరాశ పెరిగిపోతూ ఉంది. కనుక మీరు మనసా సేవనైనా చేయండి, లేక వాచా సేవనైనా చేయండి, లేక సంబంధ సంపర్కాల సేవనైనా చేయండి. కానీ నిరాశతో ఉన్న మనుష్యాత్మల లోపల ఆశా దీపాన్ని వెలిగించాలి అని బాప్దాదా కోరుకుంటూ ఉన్నారు. నలువైపులా ఉన్న మనుష్యాత్మల మనస్సులో ఆశా దీపం వెలగాలి. ఈ ఆశా దీపాల దీపావళిని బాప్దాదా చూడాలని కోరుకుంటూ ఉన్నారు. ఇది జరుగుతుందా? వాయుమండలంలో కనీసం ఇప్పుడు ఇక విశ్వ పరివర్తన అయ్యేదే ఉంది, స్వర్ణిమ ఉదయం రాని వచ్చేసింది అనే ఆశాదీపం వెలగాలి. ఇప్పుడు ఇక జరిగేది ఏమీ లేదు, మంచి జరిగేది లేదు, మంచి జరిగేది ఏమీ లేదు అనే నిరాశ సమాప్తం కావాలి. ఆశా దీపం వెలగాలి. ఇది చేయగలరు కదా? ఇది సులభమా లేక కష్టమా? సులభమేనా? చేస్తాము అనేవారు చేతులెత్తండి. చేస్తారా? ఇంతమంది దీపాలను వెలిగిస్తే దీపమాల అయితే తయారైపోతుంది కదా. మీ వైబ్రేషన్లను ఎంత శక్తిశాలిగా చేసుకోవాలి అంటే, భలే మీరు వారి ఎదురుగా వెళ్ళలేకపోయినా లైట్ హౌస్ మైట్ హౌస్గా ఈ దూరం వరకు వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. ఎప్పుడైతే విజ్ఞానము లైట్ హౌస్ ద్వారా దూరం వరకు లైట్ని ఇవ్వగలిగినప్పుడు మీరు వైబ్రేషన్లను వ్యాపింప చేయలేరా? కేవలం చేయాల్సిందే అనే దృఢ సంకల్పం చేయండి. బిజీగా అయిపోండి. మనస్సును బిజీగా ఉంచుకుంటే స్వయానికి కూడా లాభం ఉంది, ఇతర ఆత్మలకు కూడా లాభం ఉంది. నడుస్తూ తిరుగుతూ విశ్వ కళ్యాణం చేయాల్సిందే అనేది మీ వృత్తిలో పెట్టుకోండి. ఈ వృత్తి వాయుమండలంలో వ్యాపిస్తుంది. ఎందుకంటే సమయం అకస్మాత్తుగా వచ్చేస్తుంది. మీరు మాకెందుకు చెప్పలేదు అని మీ సోదరి సోదరులు ఫిర్యాదు చేయకూడదు. అంతిమ సమయం వచ్చేటప్పటికి చేసేస్తాంలే అని చాలామంది పిల్లలు భావిస్తారు. కానీ అంతిమ సమయానికి చేసినా కూడా ఫిర్యాదులు చేస్తారు. మాకు కొంత సమయం ముందే చెప్పినట్లయితే మేము ఎంతో కొంత తయారు చేసుకునే వారం కదా అని ఫిర్యాదు చేస్తారు. కనుక ప్రతి సంకల్పంలో బాప్దాదా స్మృతి ద్వారా లైట్ను తీసుకుంటూ ఉండండి. లైట్ హౌస్గా అయ్యి లైట్ని ఇస్తూ ఉండండి. సమయాన్ని వృధా చేయకండి. మీరు చాలా యుద్ధం చేయడాన్ని చూసినప్పుడు బాప్దాదాకు మంచిగా అనిపించదు. మాస్టర్ సర్వశక్తివంతులుగా ఉంటూ యుద్ధం చేయడమా? కనుక రాజుగా అవ్వండి, సఫలతామూర్తిగా అవ్వండి. నిరాశను సమాప్తం చేసి ఆశా దీపాన్ని వెలిగించండి. మంచిది. అన్ని వైపుల నుండి పిల్లల స్నేహంతో కూడిన స్మృతి యొక్క మాలలు చాలా చేరుకున్నాయి. స్మృతులను పంపించిన వారిని సన్ముఖంలో చూస్తూ వారి స్మృతికి బదులుగా బాప్దాదా హృదయపూర్వక ఆశీర్వాదాలను, హృదయపూర్వక ప్రేమనిస్తున్నారు. మంచిది.
మొదటిసారి వచ్చిన వారు లేవండి. ప్రతి టర్నులో చాలామంది క్రొత్త వారు వస్తూ ఉండడాన్ని గమనించాం. సర్వీస్ను పెంచారు కదా, ఇంతమందికి సందేశం ఇచ్చారు. ఎలాగైతే మీకు సందేశం లభించిందో అలా మీరు కూడా ఇంకా 2 రెట్లు అనగా రెట్టింపుగా సందేశం ఇవ్వండి, యోగ్యులుగా చేయండి. ప్రతి సబ్జెక్టులో ఇంకా ఉమంగ్ ఉత్సాహాలతో ముందుకు వెళ్ళండి. మంచిది. ఇప్పుడు లక్ష్యం పెట్టుకోండి. మనసా ద్వారా కానీ, వాచా ద్వారా కానీ, కర్మణ ద్వారా కానీ ఏదో ఒక సేవ లేకుండా ఉండరాదు. అంతేకాదు, స్మృతి లేకుండా కూడా ఉండరాదు. స్మృతి మరియు సేవ సదా తోడుగా ఉండనే ఉన్నాయి అనేంతగా స్వయాన్ని స్మృతిలో మరియు సేవలో బిజీగా పెట్టుకోవాలి. ఖాళీగా ఉంటే మాయకు వచ్చేందుకు అవకాశం లభిస్తుంది. ఎంత బిజీగా ఉండాలి అంటే దూరం నుండే మాయ వెళ్ళిపోవాలి, వచ్చే ధైర్యం చేయకూడదు. అప్పుడు తండ్రి సమానంగా అవ్వాలి అనే లక్ష్యం ఏదైతే పెట్టుకున్నారో అది సహజమైపోతుంది. శ్రమ చేసే అవసరం ఉండదు, స్నేహి స్వరూపంగా ఉంటారు. మంచిది. బాప్దాదా నయనాలలో ఇమిడి ఉన్న కంటి పాపలైన పిల్లలు, తండ్రి యొక్క పూర్తి వారసత్వానికి అధికారులైన శ్రేష్టాత్మలు, సదా ఉమంగుత్సాహాలోని రెక్కలతో ఎగిరే మరియు ఎగిరించే మహావీరులు, మహావీర నారీలు అయిన పిల్లలు, ఒక్క తండ్రియే మా ప్రపంచమనే లగన్లో మగన్ అయి ఉండేటటువంటి లవ్లీన్ పిల్లలకు లవ్లీన్గా అవ్వడము, ప్రేమలో లీనము కావడము అనగా తండ్రి సమానంగా అవ్వడం. కనుక లవ్లీ మరియు లవ్లీన్ రెండు రకాల పిల్లలకు చాలా చాలా పదమా పదం రెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: మీ ప్రతి కర్మ లేక విశేషత ద్వారా దాత వైపు సూచన ఇప్పించే సత్యమైన సేవాధారీ భవ. సత్యమైన సేవాదారులు ఏ ఆత్మకైనా సహయోగం ఇచ్చి స్వయంలో చిక్కుకునేలాగా, తనకు ఆకర్షితులయ్యేలాగా చేయరు. వారు అందరి సంబంధాన్ని తండ్రితో జోడింపచేస్తారు. వీరి ప్రతి మాట తండ్రి స్మృతిని ఇప్పించేదిగా ఉంటుంది. వీరి ప్రతి కర్మలో తండ్రి కనిపిస్తారు. నా విశేషత కారణంగా వీరు నాకు సహయోగులుగా ఉన్నారు అనే సంకల్పం కూడా వారికి రాదు. ఒకవేళ వారు తండ్రిని కాకుండా మిమ్మల్నే చూసినట్లయితే అది సేవ చేసినట్లు కాదు, తండ్రిని మరపింప చేసినట్లు. సత్యమైన సేవాదారి సత్యమైన తండ్రితో అందరి సంబంధాన్ని జోడింపచేస్తారు, అంతేకాని స్వయంతో కాదు.
స్లోగన్: ఏ ప్రకారమైన అర్జీని వేసేందుకు బదులు అది కావాలి, ఇది కావాలి, అది చేయండి, ఇది చేయండి, ఇలాంటి అర్జీలకు బదులు సదా రాజీగా ఉండండి. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. శ్రేష్ట భాగ్య రేఖను గీసుకునేందుకు ఆధారం శ్రేష్ట సంకల్పాలు మరియు శ్రేష్ట కర్మలు. ఈ రెండింటి ద్వారా భాగ్య రేఖలు తయారవుతాయి. ట్రస్టీ ఆత్మలు కానీ సేవాధారి ఆత్మలు కానీ ఇరువురు ఈ ఆధారము ద్వారానే శ్రేష్ట సంకల్పాలు శ్రేష్ట కర్మల ఆధారంగానే నంబర్ తీసుకోగలరు. ఇరువురికి భాగ్యం తయారు చేసుకునేందుకు పూర్తి అవకాశం ఉంది. ఎవరెంత భాగ్యాన్ని తయారు చేసుకోవాలి అని అనుకుంటారో అంత తయారు చేసుకోవచ్చు. ఓం శాంతి.